పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇదిగో ప్రతి ఉదయం నేను నిన్ను బలపరుతును అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రభువా మా ముందుకు మీరు తీసుకొచ్చారు. నీ ప్రజల మధ్యలోనికి తీసుకువెళ్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా అనేకులు బలపరుచున్నట్లుగా సాయం చేయండి. అనేక జీవితాలు కట్టబడినట్లుగా సాయం చేయండి. అనేకులు మారుమనసు పొందినట్లుగా సాయం చేయండి. అనేకులు రక్షించబడినట్లుగా సాయం చేయండి. నేను నిన్ను బలపరుతును అనే ఈ కార్యక్రమాన్ని దీవించి ఆస్వాదించమని, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారందరినీ దీవించమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
అపోస్తులు సువార్త ప్రకటించడానికి సమయం సరిపోవట్లేదు, వీళ్ళందరికీ మేము భోజనాలు పెట్టి వీటన్నిటి ఇస్తరాకులు ఇవన్నీ కడిగి చేసి ఇవన్నీ మాకు సమయం సరిపోవట్లేదు, ఒక కొంతమందిని మీరు ఎన్నుకోండి అని అంటే ఆ కొంతమందిలో స్టీఫెన్ ఒక ఆయన వచ్చాడు. ఆయన పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు, సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటిస్తున్నటువంటి సమయంలో ఏం జరిగిందంటే అక్కడ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు, పెద్దలంతా కూడా రాళ్ళు తీసుకొని కొట్టడం మొదలుపెట్టారు. రాళ్ళు తీసుకొని కొడుతున్నటువంటి సమయంలో స్టీఫెన్ చేసినటువంటి ప్రార్థన ఒకసారి చూస్తారా? అపోస్తుల కార్యము ఆ ఏడో అధ్యాయం అరవై వచనం.
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపము మో ఈ పాపము మోపకుమని
అతడు మోకాళ్ళూని, ప్రభువా, వారి మీద ఈ పాపం మోపుకుమని గొప్ప శబ్దంతో పలికెను.
గొప్ప శబ్దంతో పలికెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పైన యాభై తొమ్మిది వచనం మీరు గమనించినట్లయితే, ప్రభువును గురించి మొరపెట్టుచు యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్టెఫెను పలుకుచుండగా. దేవునికి స్తోత్రం. ఏమని పలికాడండి స్టెఫెను? చెప్పండి. సేవకుడు కాదు, పాస్టర్ కాదు, అభిషిక్తుడు కాదు, మామూలుగా భోజనాలు వడ్డించడానికి వచ్చాడండి. భోజనాలు వడ్డించినటువంటి వారు చివరిగా ఏం చేస్తారు చెప్పండి? ఇస్తరాకులు తీస్తారా? లేకపోతే మీ ఇస్తరాకు మీ ఇంటికి తీసుకెళ్ళిపోండి, ఎంగిలి ఇస్తరాకు అని అంటారా? అంటే స్టీఫెను ఇస్తరాకులు కూడా తీసినట్టు మనం అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడి సువార్త ప్రకటిస్తున్నటువంటి సమయంలో కుయుక్తి చేత అందరూ ఒకటై రాళ్ళు తీసుకుని కొట్టి చంపాలనుకున్న పరిస్థితిలో మోకాళ్ళూని తన ఆత్మను ఎవరికి అప్పగించాడు చెప్పాలి? దేవునికి స్తోత్రం. మీరు క్రీస్తు రక్తంతో కడగబడ్డారు. ప్రతి నెల ప్రభు శరీరం రక్తంలో పాల్గొంటున్నారు. దేవుని వాక్యాన్ని ప్రచురిస్తున్నారు. దేవుని యొక్క పరిశుద్ధతలో మీరు జీవిస్తున్నారు. సంఘంతో సహవాసం చేస్తున్నారు. మీ ఆత్మ ఎక్కడుంది ఈరోజు? దేవుడు అడుగుతున్నాడు. ఉందా? మీరు సంఘంతో సహవాసం చేసినా, మందిరానికి సమయం ఇచ్చినా, సంఘానికి కానుక ఇచ్చినా, మీరు ఏది ఇచ్చినా, మీ రక్తాన్ని చిందించినా, మీ లోపల పరిశుద్ధత లేకపోతే, మీరు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించకపోతే, మీ ఆత్మ ప్రభువుకు అప్పగించకపోతే, మీరు ఎంతటి వారైనా సరే మీరు కన్ను మూసిన వెంటనే నరకంలోనే కన్ను తెరుస్తారు. ఇది పచ్చి నిజం. దేవునికి స్తోత్రం.
అందుకే సాధ్యమైనంత వరకు ప్రారంభం ఎలా అయిందో కానీ ముగింపు మాత్రము చాలా అద్భుతంగా ఉండాలండి. దేవునికి స్తోత్రం. మనం వచ్చింది చివరిగా చెప్పుకోవాలంటే ఏంటిదంటే మన ప్రభువు కోసం మనం ప్రాణం ఇవ్వడానికి వచ్చిన వాళ్ళం. తెలుసా మీకు ఈ నిజం? మన మనం వచ్చింది మనకి ఏ దేవుడైతే ఈ ఆత్మనిచ్చాడో, ఏ దీపాన్ని అయితే ఆ వెలిగించి మనల్ని బ్రతికింపజేస్తా ఉన్నాడో, ఈ దేహాన్ని సజీవ యాగముగా ప్రభువుకు సమర్పించడానికి మాత్రమే క్రైస్తవులుగా అయ్యాం. అర్థమైందా మీకు? రోగాలు పోవడానికి, లేకపోతే ఆస్తులు సమకూర్చుకోవడానికి, అంతస్తులు పెంచుకోవడానికి యేసు ప్రభు నమ్ముకోలే ఇక్కడ ఎవరు కూడా. అట్లా నమ్మిన వారు ఎవరైనా ఉంటే చేయొద్దండి. దేవునికి స్తోత్రం. మేమైతే ప్రభు కోసం, నేనైతే స్పష్టంగా చాలా సార్లు నా ప్రభుతో నేను చెప్తా ప్రార్థన, అయ్యా నేను నీ కోసం వచ్చింది ఏదో కూడబెట్టడానికి కాదు, ఏదో చేయడానికి కాదు, కానీ ఎండింగ్ ఎట్లుండాలంటే నాయన నీ కోసం చచ్చిపోయినట్టు ఉండాలి. దేవునికి స్తోత్రం. ఎట్లుండాలి తెలుసా? ఎండింగ్ డేస్ ప్రభు కోసం చచ్చిపోయినాం. ఒకవేళ సాక్ష్యం చెడిపోయి బతికేదానికంటే పైకి తీసుకెళ్ళిపో మమ్మల్ని, కానీ సాక్ష్యాన్ని చెడగొట్టుకొని పాడు చేసుకొని ఈ మురికి జీవితం మాత్రం ఈ లోకంలో బతకడానికి, అలాంటి జీవితమే ఒకవేళ జీవించే పరిస్థితి వస్తున్నట్లయితే వెంబడి నన్ను పైకి తీసుకెళ్ళిపో. పది సంవత్సరాలు ముందైనా పర్వాలేదు, ఇప్పుడైనా పర్వాలేదు. దేవునికి స్తోత్రం. ఆ సమర్పణ, ఆ త్యాగము మనలో ఉంటేనే తప్ప ఈ ఆత్మను మన దేవునికి మనం అప్పగించలేము. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైనటువంటి యేసు ప్రభువును ఏం చేశారు చెప్పండి? నేరస్తుడిగా చిత్రీకరించారు. మోయలేక మోస్తున్నటువంటి ఆ సిలువ గొల్గొతా కొండ మీదకి ఎక్కించాడు. అది ఒకవేళ కాలు ఇటు ఇటు తరిమినా వెనకకెళ్ళి కొరడా తీసుకొని ఏం చేస్తా ఉన్నారు? కొడుతా ఉన్నారు. వస్త్రహీనుడిగా మార్చేస్తాడు. శరీరం అంతా రక్తపు ముద్దగా మార్చబడింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభు నిలవబడి ఏం చేశాడు? తన ఆత్మను తన తండ్రికి అప్పగించాడు. దేవునికి స్తోత్రం. అమ్మ, మనకు కూడా ఏవేవైనా అలవాటు ఉండవచ్చు అమ్మ, బలహీనతలు ఉండవచ్చు, పాపం ఉండవచ్చు, వాటన్నిటిని పక్కన పెట్టండి. మన ఆత్మలో ఎవరు ఉండాలి చెప్పండి? ఈ ఆ ఈ ఇది ఎవరిది చెప్పండి? ఈ దేహం ఎవరిది? ఎవరిది? ఎవరు అమర్చారు? మన తల్లి గర్భమందు ఎవరు నిర్మించారు? ఇప్పుడు చాలా మంది నా బాప్తిసం తీసుకోండియా, రక్షణ పొందండియా, మారు మనసు పొందండి అంటే ఏమంటా ఉంటారంటే, ఏం చేద్దాం, సాయంత్రం అయ్యేసరికి కళ్ళు తాగకపోతే నాకు నిద్ర రాదంటాడు ఒకడు. ఒకడు అంటాడు ఏం చేద్దామయ్యా, ఈ సుట్ట తాగి అలవాటు ఉందని ఒకడు అంటాడు. ఒకడేమంటాడు, ఎక్కడో గాలిపటం లాగా వాడు అక్కడ ఎక్కడో ఇరికి ఉన్నాడు, ఎక్కడో పాపంలో ఉన్నాడు వాడు, ఇందులో నేను రాలేను అని అంటాడు. అందరూ రకరకాలైనటువంటి బలహీనతలతో ఉంటే మన ప్రాణాన్ని ఎవడికో అప్పగించేసి, దేనికో అప్పగించేసి, ఏదో నామకెళ్ళి వస్తున్నాం అంటే వస్తున్నాం, పోతున్నాం అంటే పోతున్నాం అంటే కుదరదు.
ఛాలెంజ్గా జీవించగలగాలి మనం.
ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును కాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా, ఆనాడు నాయన అల్పులైనటువంటి వ్యక్తులను, అపోస్తులను మీరు బలవంతులుగా మార్చారు తండ్రి. అనేక బలహీనతలు మమ్మలను ఇంకా బలహీనపరుస్తున్నాయి తండ్రి. ఈ రోజు నీ వాక్యం చేత మమ్మను బలపరచండి, మమ్మను బలవంతులుగా మార్చండి. నీ పరిశుద్ధాత్మను పొందుకునే కృపను మాకు అనుగ్రహించండి. అట్టి కృపాటి కనికరం ఈ వాక్యం వీక్షిస్తున్న ప్రతి వారికి అనుగ్రహించి మీరే వారి ద్వారా మా ద్వారా సమస్త మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోగలరని ఇదిగో మీ కుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.